Bharatiya Janata party కేంద్ర కమిటీ పిలుపు మేరకు తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర ఆధ్వర్యంలో కేంద్ర కమిటీ పిలుపు మేరకు తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర ఆధ్వర్యంలో తిరంగా బైక్ యాత్ర ర్యాలీ నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ సోము వీర్రాజు, అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి హాజరయ్యారు.
ముందుగా స్థానిక కోటిపల్లి బస్టాండ్ స్వతంత్ర్య సమరయోధుల పార్కులో విగ్రహాలకు శుభ్రపరిచి వారికి నివాళులర్పించారు. అనంతరం తిరంగా యాత్ర బైక్ ర్యాలీ ప్రారంభించారు. సోము వీర్రాజు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి స్వయంగా బైక్ నడుపుతూ శ్రేణుల్ని ఉత్సాహపరిచారు. వారు మాట్లాడుతూ ప్రజల్లో దేశభక్తిని పెంపొందించడంతో జాతీయ సమైక్యతను వివరించడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. అన్ని నియోజకవర్గాల్లో ప్రతి ఇంటిపై జాతీయ జెండాలు ఎగురవేయాలని పిలుపునిచ్చారు. BJP పూర్వ అధ్యక్షులు బొమ్మల దత్తు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అడబాల రామకృష్ణ, ఉన్ని కృష్ణ, నర్సీపల్లి హారిక, యనుమల రంగబాబు, రొంగల గోపి శ్రీనివాస్, యానాపు యేసు, రజని, వీర వీరాంజనేయులు, రవిశంకర్, కందికొండ రమేష్, కాలేపు సాయిరాం, కిరణ్, మరుకుర్తి కుమార్ యాదవ్, తంగరం సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇది పార్టీ కార్యకర్తలకి, దేశంలో ఉన్న ప్రభుత్వానికి వారిచ్చినటువంటి సందేశం. ఆ విధంగా పార్టీ ఈవేళ పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఈ యొక్క తిరంగా ర్యాలీని నిర్వర్తిస్తున్నారు. దేశభక్తిని ప్రబోధించేటువంటి ఆలోచన దేశంలో నిర్మాణం చేయాలనేది ప్రధానమంత్రి గారి ప్రధానమైనటువంటి ఉద్దేశంగా భావిస్తూ ఈ యొక్క యాత్రల్ని ముందుకు తీసుకువెళుతూ ప్రతి ఇంటి మీద కూడా జెండాను ఎగరవేయాలి. ఈరోజు నేను ఉదయమే మా యొక్క ప్రాంతంలో జెండాలు ఎగరవేశాం. మా మండలంలో మూడు వందల జెండాలను ఎగరవేస్తున్నాం. అలాగా అలాగా అన్ని అసెంబ్లీల్లో రెండేసి వేలు జెండాలని ప్రతి ఇంటికి ఇవ్వాలి. ఇంటి మీద జెండా కట్టేటువంటి పరిస్థితిని తీసుకురావాలి. ఆ జెండాని ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క సోషల్ మీడియాలో పెట్టాలి. ఈ విధంగా ప్రతి వ్యక్తి వ్యక్తిగతంగా జెండాలను ఎగరవేస్తున్నారనేటువంటి భావాన్ని, అలానే ప్రతి వ్యక్తి తిరంగా యాత్రలో పాల్గొనాలి అనేటువంటి భావాన్ని ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అలానే మన అధికారులు ప్రారంభించారు, మన కలెక్టర్ గారు ప్రారంభించారు. అలానే అన్ని స్కూల్లో ఈ యాత్రలు జరుగుతున్నాయి. ఈవేళ మన రాజమండ్రిలో మిలిటరీ అసోసియేషన్ వాళ్ళు ఈవేళ ర్యాలీ చేస్తున్నారు. ఈ భావాన్ని బాగా ప్రోద్దుకొలపాలి అనే భావంతో ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది.
ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా తిరంగా ర్యాలీలు నిర్వహించుకోవడం, ఈ రోజు నుంచి హర్ఘర్ తిరంగా అని ప్రతి ఇంటిపైన జెండా ఎగరవేయడం, ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి భారతీయుల్లో దేశభక్తి పెంపాలి, దేశ సమైక్యతను సమగ్రతను కాపాడే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలి, అందరిలో జాతీయవాదాన్ని పెంచాలి అనే ఉద్దేశంతో ఇవాళ నరేంద్ర మోడీ గారి ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉందో ఆ రోజే ఉగ్రవాదాన్ని తుదముట్టించడం జరుగుతూ ఉంది. గతంలో వాజ్పేయి గారు కార్గిల్ యుద్ధం ద్వారా, ఈరోజు ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ పైన పైచేయి సాధించడం జరిగింది. అదేవిధంగా మరోపక్క రక్షణ రంగంలో ఇంత సంసిద్ధత వ్యక్తం చేస్తూనే ఆర్థిక రంగంలో కూడా నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ భారతదేశం రూపుదిద్దుకుంటున్న నేపథ్యంలో అనేక దేశాలకి కంటగింపుగా ఉన్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏ విధంగా దీన్ని అవహేళన చేస్తూ ఉన్నాడో, మృత ఆర్థిక వ్యవస్థను అవహేళన చేయడం ద్వారా భారతదేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ భారతదేశానికి అండగా ఉండాలి. భారతీయులందరూ దేశభక్తితో సమైక్యతను చాటే విధంగా ఉండాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి అండగా ఉండాలి. ఇవాళ రాహుల్ గాంధీ గారు మాట్లాడే పిచ్చి ప్రేలాపనలు ఏ విధంగా ఉన్నాయో చూస్తూ ఉన్నాం. అక్కడ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాట్లాడుతూ ఉంటే ఇక్కడ రాహుల్ గాంధీ గారు మాట్లాడటం, భారతదేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడటం, ఇది సరైన విధానం కాదు. ప్రతి భారతీయుడు ఇవాళ భారతదేశానికి అండగా నిలవాల్సిన అవసరం ఉంది. మరింత ఉజ్వలంగా భారతదేశం యొక్క భవిష్యత్తు ముందుకెళ్లాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరి ఇంటిపైన జాతీయ జెండాని ఏర్పాటు చేసి దాన్ని గౌరవించాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా.